ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు 2025వ సంవత్సరం సెప్టెంబర్ మాసం 3వ తేదీ అనగా బుధవారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, భాద్రపద మాసము, వర్ష ఋతువు, దక్షిణాయనము, శుక్లపక్షము, తిథి ఏకాదశి. సెప్టెంబర్ 3వ తేదీ అనగా బుధవారం నాడు తెల్లవారుజామున 3:53 నుండి సెప్టెంబర్ 4వ తేదీ అనగా గురువారం నాడు తెల్లవారుజామున 4:22 వరకు. తదుపరి తిథి శుక్లపక్షం ద్వాదశి. సెప్టెంబర్ 4వ తేదీ అనగా గురువారం నాడు తెల్లవారుజామున 4:22 నుండి సెప్టెంబర్ 5వ తేదీ అనగా శుక్రవారం నాడు తెల్లవారుజామున 4:08 వరకు. నక్షత్రం పూర్వాషాఢ. సెప్టెంబర్ 2వ తేదీ అనగా మంగళవారం నాడు రాత్రి 9:51 నుండి సెప్టెంబర్ 3వ తేదీ అనగా బుధవారం నాడు రాత్రి 11:08 వరకు. తదుపరి నక్షత్రం ఉత్తరాషాఢ. సెప్టెంబర్ 3వ తేదీ అనగా బుధవారం నాడు రాత్రి 11:08 నుండి సెప్టెంబర్ 4వ తేదీ అనగా గురువారం నాడు రాత్రి 11:43 వరకు. కరణం పడజి. సెప్టెంబర్ 3వ తేదీ అనగా బుధవారం నాడు తెల్లవారుజామున 3:53 నుండి సెప్టెంబర్ 3వ తేదీ అనగా అదే రోజు సాయంత్రం 4:13 వరకు. భద్ర. సెప్టెంబర్ 3వ తేదీ అనగా బుధవారం నాడు సాయంత్రం 4:13 నుండి సెప్టెంబర్ 4వ తేదీ అనగా గురువారం నాడు తెల్లవారుజామున 4:22 వరకు. భవ. సెప్టెంబర్ 4వ తేదీ అనగా గురువారం నాడు తెల్లవారుజామున 4:22 నుండి అదే రోజు సాయంత్రం 4:20 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12:15 నుండి 1:47 వరకు. యమగంటకాలం ఉదయం 7:38 నుండి 9:10 వరకు. గుళికా సమయము ఉదయం 10:43 నుండి మధ్యాహ్నం 12:15 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:50 నుండి మధ్యాహ్నం 12:40 వరకు. వర్జ్యము ఉదయం 7:58 నుండి 9:39 వరకు. అభిజిత్ ముహూర్తాలు ఈ రోజు లేవు. అమృతకాలము సాయంత్రం 6:04 నుండి 7:45 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:30 నుండి 5:18 వరకు. సూర్యోదయం ఉదయం 6:06, సూర్యాస్తమయం సాయంత్రం 6:24. చంద్రోదయం సెప్టెంబర్ 3వ తేదీ అనగా బుధవారం నాడు మధ్యాహ్నం 3:17, చంద్రాస్తమయము అదే రోజు అర్ధరాత్రి 2:29. సూర్యరాశి సింహరాశి, జన్మరాశి చంద్రుడు సెప్టెంబర్ 4వ తేదీ అనగా గురువారం నాడు ఉదయం 5:21 వరకు ధనుస్సు రాశి గుండా ప్రయాణించి తదుపరి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. దిశాశూలం ఉత్తర. ఇవండి వాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈ రోజు ఉద్యోగ వ్యాపార రంగాల వారు తీసుకునే కీలకమైన నిర్ణయాలు అనుకూల ఫలితాలను ఇస్తాయి. సినీ, నాట్య మరియు కళారంగాల వారికి కొత్త అవకాశాలు లభించే సమయం. ప్రేమ సంబంధాలలో ఉన్నవారికి ఈ రోజు అనుకూలంగా ఉంది. ప్రేమ జీవితంలో ఉన్నవారు వివాహం కొరకు చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. ఈ రోజు తలపెట్టే పనులు మరియు ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. చేపట్టే పనుల యందు విజయం చేకూరుతుంది. ఆర్థిక పరమైన సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని విస్తరింపచేసుకుంటారు. అదేవిధంగా వ్యాపార యాత్రకు సైతం వెళ్లే అవకాశాలు ఉన్నాయి. అయితే ప్రత్యర్థుల పట్ల ఈ రాశివారు జాగ్రత్తగా ఉండవలసిన సమయం. ఈ రోజు ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. జలుబు, దగ్గు, జ్వరం వంటివి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి. అదేవిధంగా మానసిక ఒత్తిడి కారణంగా ఏ పనిపైనా కూడా దృష్టిని కేంద్రీకరించలేకపోతారు. అదేవిధంగా మనోవిచారాన్ని కలిగి ఉంటారు. కొన్ని కుటుంబ కలహాలు చిరాకును కలిగిస్తాయి. అదేవిధంగా చిన్న చిన్న విషయాలకు సైతం కుటుంబ సభ్యులతో గొడవ పడటం మీకు చాలా చికాకుగా అనిపిస్తుంది. ఈరోజు కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాల్సి ఉంటుంది. మనస్సును ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చేయటం వృషభ రాశి వారికి ఈరోజు చాలా అవసరం. అదేవిధంగా సంతానంతో సైతం జాగ్రత్తగా ఉండాలి. ప్రతి చోట కూడా ఈరోజు అప్రమత్తంగా ఉండవలసిన సమయం. కొన్ని కొన్ని విషయాలపై అపార్థాల కారణంగా సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఒక వ్యక్తి యొక్క ప్రేరణ కారణంగా ఈరోజు ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి చోట కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎవరిని పడితే వారిని నమ్మటం మంచిది కాదు. వేరొకరి హేళన మాటలు, ఎగతాళి మాటల వలన కూడా మీరు కలత చెందే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు సమస్య ఏదైనా తలెత్తితే సామరస్యంతో పరిష్కరించుకోవలసి ఉంటుంది. అదేవిధంగా ఓర్పును, సహనాన్ని పాటించాలి. ఎందుకంటే అతి కోపం వలన పరిస్థితులు దిగజారిపోయే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా పరువు నష్టం ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. లేదా ఆరోపణలు కూడా ఎదుర్కోవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. తప్పుడు ఆలోచనలు ఉన్న వారి నుండి దూరంగా ఉండండి. విజయం సాధించాలనుకునేవారు ఇతరుల పనులపై శ్రద్ధ చూపించేదానికన్నా తమ పనులపై తాము ఎక్కువగా శ్రద్ధ వహించటం మంచిది. ఇలా చేయటం వలన వ్యక్తిగత పనులపై మీరు దృష్టి పెట్టగలుగుతారు. అదృష్టాన్ని బలోపేతం చేసుకునే సమయం కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగపరచుకోండి. అనవసరమైన పనులపై సమయాన్ని వృధా చేయకండి. వ్యక్తిగతమైన ఘర్షణలకు, వాదనలకు, వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. గౌరవానికి భంగం కలగకుండా చూసుకోవలసిన రోజు అని చెప్పవచ్చు. ఈ రాశికి సంబంధించిన అన్ని రంగాల వారు కూడా ప్రత్యర్థుల పట్ల మరియు శత్రువుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఉద్యోగ రంగంలో ఉన్నవారు వాహనాలను వినియోగించే సమయంలో జాగ్రత్తగా ఉండాలి. షేర్ మార్కెట్లలో అనుభవం ఉన్న వారితో సంబంధాలు మీ సమస్యలను అధిగమించడంలో మీకు సహాయపడుతుంది. కొత్త కొత్త పనులను ప్రారంభించేటందుకు అవకాశాలను పొందవచ్చు. ఈ రాశివారు తమ ప్రసంగంలోని సౌమ్యత తమకు గౌరవాన్ని తెచ్చిపెడుతుందనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఎక్కువ లాభాలను తీసుకువచ్చే ఏ చిన్న అవకాశాన్ని కూడా వదులుకోకుంటే మంచిది. లేదంటే సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కార్యాలయ రంగంలో ఉన్న వారికి గౌరవం లభిస్తుంది. వృత్తిపరంగా ఈ రోజు అనుకూలత ఉంటుంది. సంతానానికి సమస్యలు ఏమైనా ఉంటే వాటిని విని పరిష్కరించండి. ఇది వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. సమస్యలు తలెత్తినప్పుడు ఓర్పును వహించండి. ఎగుమతి దిగుమతి వ్యాపారస్తులు ఈరోజు విజయాల బాటలో ప్రయాణిస్తారు. ఈ రాశికి సంబంధించిన ఉద్యోగస్తులు తమ లక్ష్యాన్ని సాధించడంలో పూర్తి శ్రద్ధను వహించాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్యన సరైన సమన్వయం ఉండటం వలన ఇంట్లో సానుకూల శక్తి ఏర్పడుతుంది. అయితే కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండాలి. వారితో మాట్లాడేటప్పుడు మాటలను నియంత్రించుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా సరైన ప్రవర్తనను కలిగి ఉండాలి. ఈ రాశి వారికి ఈరోజు గాయాలయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చేసే ప్రతి పని యందు కూడా అప్రమత్తంగా ఉండటం చాలా అవసరం. ముఖ్యంగా వాహనాలు నడిపేటప్పుడు, మహిళలు వంటింట్లో పనులు చేసుకునేటప్పుడు. ఈరోజు ఉత్తర దిశగా కాకుండా పడమర దిశగా ప్రయాణించడం వలన సత్ఫలితాలను పొందవచ్చు. ముఖ్యమైన పనుల మీద తప్పనిసరిగా బయటకు వెళ్లాల్సి వచ్చినప్పుడు బయలుదేరే ముందు నోట్లో కాసిన ధనియాలను వేసుకుని వెళ్ళటం వలన మరిన్ని శుభ ఫలితాలు కలిగే అవకాశాలు ఉంటాయి. బుధవారానికి గ్రహాధిపతి బుధుడు. బుధుని యొక్క అధిష్టాన దైవం శ్రీ మహావిష్ణువు కాబట్టి బుధవారం నాడు బుధుని యొక్క అనుగ్రహం కొరకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాలను సందర్శించడంతో పాటు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించాలి. గ్రహబలం కొరకు ఈరోజు ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించవలసి ఉంటుంది. ఈరోజు తలకు నూనె రాసుకుని తలంటు స్నానం చేయటం వలన అన్ని రకములైన విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఈరోజు అన్ని రకాల శుభప్రదమైన పనులు, షాపింగ్, వ్యాపారం, కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడం, స్నేహితులను కలవడం, జ్ఞానాన్ని పొందటం, వివాహ ప్రయత్నాలు, మందులు తీసుకోవటం, ప్రచురణ, ముద్రణ మరియు మీడియా పనులకు అనుకూలంగా ఉంటుంది. ఈరోజు అబద్ధాలు చెప్పటం, జూదమాడటం, క్రూరత్వం, హింస వంటి పనులకు దూరంగా ఉండాలి. ఓం విష్ణవే నమః అనే మంత్రాన్ని స్మరించుకోవటం వలన బుధుని అనుగ్రహంతో పాటు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహాన్ని కూడా పొందగలరు. ఇవండి వాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు ఒక లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ను మాకు అందజేస్తారని ఆశిస్తున్నాము. అలాగే మొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్న వారు ఎవరైనా ఉంటే గనక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.